అయితే ఈరోజు అదే కాదు, నీ ఆలంపూర్ గురించి ప్రస్తావించినావు. తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 9 నెలల్లో పూర్తి చేసి ఆలంపూర్ గద్వాలకు నీళ్ళిచ్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీది. మీరు ఆర్డిఎస్ ప్రాజెక్టును ఆ రోజు పొక్కగొట్టినా, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుకు పొక్కగొడితే ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడలేకపోయింది. కానీ మేము ఆలంపూర్లో ఆ ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని కేసీఆర్ గారు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 9 నెలల కాలంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఇవాళ ఆలంపూర్ గద్వాలకు ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్ళిచ్చిన చరిత్ర మాది. వాస్తవాలు తెలుసుకోకుండా మీరు సభలో ఏదో నీ పాలమూరుకు నీ మీద నీకు ప్రేమ ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేసినావు. అదే పాలమూరు జిల్లాకు ఇలా నాగర్ కర్నూలులో మెడికల్ కాలేజ్ పెట్టాం, మహబూబ్ నగర్లో మెడికల్ కాలేజ్ పెట్టాం, వనపర్తిలో మెడికల్ కాలేజ్ పెట్టాం. మీ కాంగ్రెస్ ఏనాడైనా ఆ పాలమూరు జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టిందా? ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసిందా? మీరన్నీ వలసలకు పాలమూరు జిల్లాను మారుపేరుగా మార్చిన చరిత్ర మీదైతే, పచ్చటి పొలాలకు నెలవుగా మార్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా పూర్తయింది. మొన్ననే ట్రయల్ రన్ కూడా జరిగి నీళ్ళొచ్చినాయి. కర్వెన, ఏదుల్లా, వట్టెం రిజర్వాయర్లు పూర్తయి ఇవాళ నీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ కొడంగల్ కానీ, మరి మక్తల్ కానీ, నారాయణపేట ప్రాంతాలకు, వికారాబాద్ జిల్లాకు కాల్వలకు ఇప్పటికే టెండర్లు పిలిచి ఇలా కాల్వలు తవ్వితే నీళ్లు బారే విధంగా పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసిన చరిత్ర మాది. మీరు కేవలం మాటలకు పరిమితమైనరు. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. ఇసుక విషయంలో మాట్లాడినారు. 10 ఏళ్ల కాంగ్రెస్ హయాంలో ఇసుక మీద వచ్చిన ఆదాయం 9 కోట్లు. మరి బీఆర్ఎస్ పార్టీ ఆ ఇసుకకు ఒక పారదర్శకమైన విధానం తెచ్చి ఆన్లైన్ పద్ధతి తీసుకొస్తే ఇలా 5,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. అంటే మీ 10 ఏళ్ల హయాంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లోకి, మీ పైరవికారులు, బ్రోకర్ల జేబుల్లోకి డబ్బులు పోయినాయి. మేము వచ్చిన తర్వాత ప్రభుత్వ ఖజానాలోకి డబ్బులు వచ్చినాయి. సంపద పెంచినాం, మేము పేదలకు పంచినాం. మీరేమో లీడర్లు, బ్రోకర్లు మీరు చేసుకున్నారు. అది మాకున్న పారదర్శకమైన పద్ధతి. అంటే ఈ రకంగా వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసే ప్రయత్నం చేసినారు.